ఏం చెప్పమంటావు భారతి జీవితం?
జరిగిందే చెప్పమంటాను మామయ్య.
అదే బాబు భారతి జీవితం, ఆ కామాంధుడు.
ఏమిటి మామయ్య? భారతి!
వద్దు బావా, వద్దు, నా దగ్గరికి రావద్దు. నేను మలినపడ్డాను. నీకు నాకు ఆమడ దూరం తప్పితే దగ్గర సంబంధం లేదు.
ఏమిటి భారతి నువ్వు మాట్లాడేది? ఏమిటి భారతి నువ్వు మాట్లాడేది? ఏమిటి నువ్వు మాట్లాడుతున్నది?
అవును బావా, నా శరీరంలో ప్రతి అంగుళం వాడి హస్తం తాకింది. ఇక నేను బ్రతికి లాభం లేదు బావా, ప్లీజ్.
ఎవడు వాడు? వాడెవడో చెప్పు భారతి.
ఎందుకు బావా?
ఎందుకు భారతి? చెప్పు భారతి, చెప్పు.
చెప్పను, చెప్పలేను.
ఎందుకని భారతి? పగ తీర్చుకోవడానికి నీ బావ మొరటివాడు కాదు భారతి. నేరస్తులు పాలిట సింహస్వప్నమై ఎంతలో నేరస్తులైనా లాకప్లోకి లాక్కెళ్ళి వాడి చేత నిజం చెప్పగల కంకణం కట్టుకున్న పలనాటి సింహ భరత్ కుమార్ పోలీస్ ఆఫీసర్ అని మర్చిపోయావా భారతి? వాడెవడో చెప్పు భారతి, చెప్పు.
నా కోసం తొందరపడి నువ్వు పగ తీర్చుకుంటే ఇక్కడ అన్యాయం జరిగేది నాకు.
భారతి అంటే ఏమిటి భారతి నువ్వు మాట్లాడుతున్నది? ఓకే, నువ్వు వాడెవరో చెప్పనంత మాత్రాన నీ బావేమి తెలివి తక్కువ అనుకోవడం నీ తెలివి తక్కువతనం అవుతుంది. ఆ సింహాన్ని ఎలా ఎదుర్కోవాలో నాకు బాగా తెలుసు. వాడిని పట్టుకొని ఉరికంబం ఎక్కిస్తాను. అవసరమైతే వాడి చేతికి బేడీలు వేసి న్యాయ దేవత ముందు నిలబెడతాను. వస్తా.
ఆగు బావా, ఆగు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు.
రాక్షస అన్వేషణకి
నువ్వు వెళ్ళడానికి వీల్లేదు బావా.
వెళ్ళాలి, వెళ్ళి తీరాలి భారతి.
బావా, నువ్వు వెళ్ళి అతనిపై పగ తీర్చుకుంటే ఇక్కడ నాకు అన్యాయం జరుగుతుంది బావా.
ఏమిటి, నీకు అన్యాయం జరుగుతుందా?
అవును బావా.
అమ్మా భారతి, ఏమిటమ్మా నువ్వు చెప్పేది? నిన్ను పిచ్చేసిన వాడి వెళ్తావా?
అవును, నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను.
అంటే నీ జీవితాన్ని పాడు చేసిన వాడిని నువ్వు పెళ్ళాడతావా భారతి?
లేదు
అయితే ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నావా భారతి?
ఇప్పటి వరకు ఆలోచించలేదు బావా, కానీ ఈ క్షణం ఆలోచించాను.
ఏమని?
అతన్నే పెళ్లి చేసుకోవాలని.
అంటే ఇన్నాళ్ళు నీ చుట్టూ తిరిగి నిన్ను ప్రేమించి చివరికి నాకు మిగిలేది కన్నీరా?
మిగిలింది నేస్తం నువ్వులేని నా బ్రతుకే శూన్యం. నీ ఊహలో నన్ను జీవించని, నీ రూపమే నన్ను ధ్యానించని. తినపై చదివినా వినప.